Hi, hello, welcome back to Priyanka and Cutie Vlogs. అస్సలు ఇప్పుడు టాలీవుడ్లో అయితే కొంచెం మనోజ్ అండ్ వాళ్ళ నాన్నగారు మోహన్ బాబు మీద అయితే కొంచెం ఆరోపణలు అనేవి వస్తున్నాయి కదా, అవి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆస్తి గురించి అయితే ఈ యొక్క తగాదాలు జరుగుతున్నాయని చెప్పి అందరూ అనుకుంటున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, తమ్నైల్ చూసారు కదా, మంచు మనోజ్ అండ్ మంచు విష్ణు వాళ్ళ ఫాదర్ ఒకలే అయినా కానీ తల్లి వేరనమాట. ఈ విషయం అయితే మంచు మనోజ్కి ఇప్పుడు 41 ఇయర్స్ ఇప్పుడు బయటపడింది. ఇప్పటి వరకు ఎవరికి కూడా ఈ యొక్క విషయం అనేది తెలియదు అనమాట. అయితే మంచు లక్ష్మి అలాగే మంచు విష్ణు ఒక తల్లికి పుట్టిన పిల్లలంట. అలాగే మంచు మనోజ్ వచ్చేసి ఇంకొక తల్లికి పుట్టిన పిల్లలంట. సో అందుకే మంచు విష్ణుకి మంచు మనోజ్కి కొంచెం గ్యాప్ అనేది వస్తుందంట. ఎప్పుడు కూడా ఊరికే గొడవలు పడుతూ ఉంటారు. ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చాలా వైరల్ అయ్యే వాళ్ళిద్దరు గొడవ పడేది. ఇప్పుడైతే మోహన్ బాబే తన మీద రైడ్ చేయించాడని చెప్పి కొంచెం చేయించాడు, యాక్సిడెంట్లా చేయించాడు, 10 మంది మనుషులు పెట్టి చంపించడానికి ట్రై చేశాడని చెప్పి మంచు మనోజ్ అయితే కంప్లైంట్ అయితే ఇచ్చాడు. సో దీని గురించి అయితే మంచు విష్ణు అయితే ప్రెసెంట్ ఇక్కడ లేడు ప్రెసెంట్, కానీ తను కూడా వస్తున్నాడని చెప్పి తెలుస్తుంది. అయితే చూడాలి ఈ యొక్క గొడవ అనేది ఎక్కడి వరకు వెళ్తుందండి. మంచు మోహన్ బాబు అయితే కొంచెం స్ట్రిక్ట్గానే పిల్లల్ని పెంచారనే చెప్పాలి. కానీ ఇప్పుడైతే ఈ ఆస్తి వల్ల అలాగే వీళ్ళకున్న ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్లో కొంచెం ఏదో అవకతవకలు జరిగాయని చెప్పి మంచు మనోజ్ దాని మీద స్పందించారని చెప్పి కావాలని చెప్పి ఈ విధంగా గొడవలు జరుగుతున్నాయని చెప్పి అంటున్నాడు మనోజ్ అయితే. కానీ మోహన్ బాబు అయితే మా మధ్య అలాంటిది ఏం లేదు, అంతా బాగానే ఉంది, అంతా సర్దుకుంటుందని చెప్పి చెప్తున్నాడు. సో ఫైనల్గా అయితే మంచు మనోజ్ మీద అటాక్ అయితే జరిగింది. అది ఎవరు చేశారు, నిజంగా మోహన్ బాబే చేశారా లేకపోయినట్లయితే వేరే ఎవరైనా చేశారా అనేది అయితే తెలీదు. అలాగే తను సెకండ్ మ్యారేజ్ చేసుకోవడం మీద కూడా కొంచెం రివెంజ్ ప్లాన్ చేసినట్టుగా కూడా అనిపిస్తుంది. చూడాలి ఈ విషయం ఎక్కడి వరకు వెళ్తుందో ఏంటి అనేది. అసలు నిజాలు అయితే ఏంటి అనేది అయితే ఇంకా ఎవరికి తెలియదు. ఇది ఫ్యామిలీ మ్యాటర్ కాబట్టి అన్ని విషయాలు బయటకైతే త్వరగా రావనే అనుకోవాలి. చూద్దాం ఈ విషయం ఎటువైపు వెళ్తుందో. అసలు మీరేమనుకుంటున్నారు? మోహన్ బాబు కరెక్ట్ అనుకుంటున్నారా, లేకపోతే మనోజ్ కరెక్ట్ అనుకుంటున్నారా, లేకపోయినట్లయితే విష్ణు కరెక్ట్ అనుకుంటున్నారా? అసలు వీళ్ళిద్దరి మధ్య గొడవ ఏంటి అనేది మీకు తెలిసినట్లయితే కామెంట్లో చెప్పండి. అలాగే మంచు మనోజ్ వేరే ఆమెకు పుట్టారని మీకు తెలుసా లేదా అనేది కూడా కామెంట్లో చెప్పండి. మోహన్ బాబు ఫస్ట్ వైఫ్ విద్యాదేవి గారు, ఆమె అయితే కొంచెం హెల్త్ ఇష్యూ వల్ల ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత మంచు విష్ణు అలాగే లక్ష్మి పుట్టిన తర్వాత చనిపోయారట. ఆ తర్వాత వాళ్ళ చెల్లినే మోహన్ బాబు మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నారంట. ఆ తర్వాత మనకి మంచు మనోజ్ పుట్టాడు అని చెప్పి చెప్తున్నారు. సో నిజం ఎంత అనేది అయితే తెలీదు. కానీ ఇప్పుడు మాత్రం ఇంతవరకు ఎవ్వరూ చెప్పలేదు మంచు విష్ణు మంచు మనోజ్ ఇద్దరు ఒక తల్లి కడుపునే పుట్టారని అనుకుంటున్నారు. వాళ్ళ తల్లులు వేరని ఎవరికి తెలియదు అనమాట. సో మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్లో చెప్పండి. Thank you for watching.